వారధి. రచన: సమ్మెట ఉమాదేవి. అందమైన ప్రకృతి చిత్రపటం లాంటిది ఆ పల్లెటూరు. ఊరి చెరువులో ఎర్రకలువ పూసినట్టు ఇప్పుడా పల్లె చిత్రంలోకి ఎర్రబస్సు ఒకటొచ్చి చేరింది. ఊరి ప్రజల ముఖాలు విచ్చిన పత్తి పూలైనాయి. దేవదేవునికి పండగనాడే రథయాత్ర. జనానికి బ్రతుకుబాటలో నిత్యం పయనించడానికి బస్సొకటి కావాలి కదా. ఎవరు ఆ ఊరికి వచ్చినా రాకున్నా ఆ పల్లె పిల్లలను తీర్చిదిద్దే పంతుళ్ళు, ఆ ఊరి ప్రజల వైద్య అవసరాలు తీర్చే వైద్యులు బస్సులోనే రావాలి, బస్సులోనే వెళ్ళాలి. కొత్తగా ఆ ఊరికి బస్సు వచ్చినందుకు వారి ఆనందం చెప్పనలవి కాదు. ఆ బస్సులో ప్రయాణం ఊరి వారందరితో పాటు ఆ పంతులమ్మలకు అంతరిక్షయానమంత ఆనందాన్నిచ్చింది. బాబూ, బిక్కుతండాకొస్తావా? అమ్మో, ఆ తండాకు ఆటో వెళ్ళదండి. అయినా ఆ తండాలకు ఆడ టీచర్లను ఎట్లా వేశారండి? రావడం పోవడం ఎంత కష్టం. మేం రామమ్మా, వచ్చేటప్పుడు ఆటో కిరాయి ఉండదు. అప్పు చేసి మరి ఆటో కొనుక్కున్నా, గా తండాకొస్తే నా ఆటో తుక్కు తుక్కు అవుతుంది. మూడు వందలు కాదు నాలుగు వందలు ఇచ్చినా నేను రాను. ఆ తండాకు ఆటోలో వెళ్ళడం కంటే నడిచిపోవడం నయం. ఇట్లా రకరకాలుగా ఆటో వాళ్లంతా వ్యాఖ్యానించారే తప్ప ఎవ్వరూ రాలేదు. మొత్తానికి ఓ ఆటోవాడిని పదే పదే బతిమలాడుకొని రాను పోను మూడు వందల యాభై రూపాయలు ఇస్తామన్నాక ఒప్పుకున్నాడు. తన్వి, శాలిని ఎక్కిన ఆ ఆటో దట్టమైన అడవి గుండా, డొంకదారి గుండా ఓ గంటన్నర ప్రయాణం చేసి ఆ తండాకు చేరుకుంది. ఊరి నుంచి తండాను చేరే దారిని చూశాక రోజూ ఆ తండాకు ఎలా వెళ్లాలో అర్థం కాలేదు వాళ్ళిద్దరికీ. తండాలోకి ఆటో రావటం అంత దూరం నుంచే గమనించి చాలామంది బయటికొచ్చి తొంగి చూడసాగారు. పాఠశాల సమీపిస్తుండగా ఓ పాతిక ముప్పై మంది పిల్లలు చుట్టుముట్టారు. కొత్త టీచర్లొచ్చారు, కొత్త టీచర్లొచ్చారు అంటూ కోలాహలంగా అరవసాగారు. తండా వాళ్లు కొందరొచ్చి పలు రకాల ప్రశ్నలు వేసి పరామర్శించారు. అప్పటికే అక్కడికి చేరుకున్న ఆ పాత తండా టీచరు రంగనాథం మహా ఆనందంగా ఛార్జీ ఒప్పజెప్పాడు. రోడ్డు కూడా లేని ఆ పల్లెలో ఇంతకాలం పనిచేయడానికి ఎన్నెన్ని పాట్లు పడ్డాడో కాని ఇకనైనా ఆ తండాను వదిలి వెళ్తున్నందుకు అతని ముఖంలో దాచినా దాగని సంతోషం కనపడుతున్నది. ఇద్దరూ జాయినింగ్ రిపోర్ట్ రాశారు. రిజిస్టర్లో సంతకం చేశారు. సదుపాయాలేమీ లేని అంత కుగ్రామంలో ఎలా ఉండగలమా అని ఆందోళన పడసాగారు. అక్కడ ఎక్కడ ఉండాలి? తండావాళ్లు ఎలాంటి వాళ్ళో? కనీసం కూరగాయలు, పాలు, పెరుగులైనా సరిగ్గా దొరుకుతాయన్న నమ్మకం కనపడలేదు వారికి. ఆందోళన పక్కన పెట్టి వాళ్ళిద్దరూ పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్లను వాళ్ళు పరిచయం చేసుకున్నారు. పిల్లలను పరిచయం చేసుకున్నారు.
టీచర్, నువ్వు రోజు వస్తావా? ఓ పిల్లవాడు అడిగాడు. ఎందుకు రాము, మేమింకా ఇక్కడే ఉంటాం, మీతో పాటే తన్వి అన్నది. అయితే ఇక్కడి నుంచి రోజు బడి ఉంటుందా? పిల్లలు అడిగారు. అంటే ఇదివరకు బడి రోజూ సరిగ్గా జరగలేదని వాళ్ళిద్దరికీ అర్థమైపోయింది. వారితో మాట్లాడుతూ వాళ్లలో కలిసిపోవడానికి, వాళ్లను తమలో కలుపుకోవడానికి సమాయత్తమయ్యారు. అంతలో ఊర్లోని పెద్ద మనుషులు నలుగురైదుగురు హడావిడిగా పరిగెత్తుకుంటూ బడిలోకి వచ్చారు. టీచరమ్మా, టీచరమ్మా, ఆ రంగయ్య పురుగుల మందు తాగిండు, దవాఖానకు తీసుకుపోవాలా, మీరొచ్చిన ఆటోలో తీసుకుపోవచ్చా అని అడిగారు. తన్వికి శాలినికి ఏమనడానికి పాలుపోలేదు. ఇలా కొత్తగా బడిలో చేరామో లేదో, ఇదేమిటి ఇలా జరిగింది అని బాధపడ్డారు. ఆ ఊరి నుంచి సాయంత్రం తిరిగి వెళ్ళడానికి ఆటో కావాలి, లేకపోతే ఎలాంటి వారైనా ఆ నాలుగు కిలోమీటర్లు నడవాల్సిందే. ఆ సాయంత్రం తప్పనిసరిగా వాళ్ళిద్దరూ జాయినింగ్ రిపోర్టు ఎంఈఓ గారికి ఇచ్చి రావాలి. ఖమ్మం వెళ్లి వాళ్ళకు కావలసిన సామాన్లు బట్టలు తెచ్చుకోవాలి. కానీ అవతల ఎవరికో ప్రాణం మీదకొచ్చిందనగానే ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు ఆటో అతన్ని తొందరపెట్టి పంపించారు. రంగయ్యను మరికొందరిని ఎక్కించుకొని ఆటో వెళ్లిపోయింది. ఆ సాయంత్రానికి వాళ్లకు చాలా విషయాలు తెలిసాయి. ఐదు వందల గడపలు ఉన్న ఆ తండాలకు ఎటు వెళ్లాలన్నా నాలుగున్నర ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సిందే. పైగా ఒక్క వాన పడిందంటే మోకాళ్లలోతు బురద. ఎవరికి ఏ వాహనం ఉన్నప్పటికీ ఆ దారిలో నడవాల్సిందే తప్ప రోడ్డు మీద బండి నడపడం కుదరదు. ఆ తండా చేరే వరకు అంత దట్టమైన అడవిలో అక్కడ ఒక తండా ఉందని ఎవరూ ఊహించను కూడా ఊహించలేరు. చూస్తానికి ఎంత అందంగా ఉంటుందో, ఏ సౌకర్యాలు లేని అక్కడ నివాసం ఏర్పరచుకోవడం మాత్రం అంత కష్టంగా ఉంటుంది. అక్కడి తండాల్లో ఉన్న ఏ ఇంటికి తలుపులే ఉండవు. ఉన్న ఒకటి రెండు డాబా ఇళ్లు అద్దెకివ్వరు. గతంలో పనిచేసిన సార్లు ఇద్దరు మూడు రోజులకొకరు వంతులు వేసుకుని వచ్చేవారని, చాలాసార్లు ఆ మూడు రోజులు రాకపోయినా తండా వాళ్లు పట్టించుకునేవాళ్లు కాదని పిల్లల ఊరి వాళ్ల మాటల్లో తెలిసింది. సారు వచ్చి గంట కొట్టినప్పుడే బడి, మళ్లీ గంట కొట్టగానే ఇళ్లకు వెళ్లడమని చెప్పారు పిల్లలు. తండా వాళ్లని పిలిపించి సర్పంచ్ గారితోనూ విద్యా కమిటీ వారితోనూ వాళ్ళు ఎక్కడ ఉండాలనేది సంప్రదించారు. కావలిస్తే వారికి కూడా ఒక పాక వేసిస్తామని చెప్పారు వాళ్ళు. చివరకు ఆ బడిలోనే ఉండేటట్లు ఒప్పందమైంది. అసలు ఇంతవరకు ఆ తండాలో ఉంటామన్న పంతులెవరు? పంతులమ్మలిద్దరూ తమ తండాల్లోనే ఉంటామని అన్నందుకు తండా వాళ్లంతా సంబరపడిపోయారు.
తన్వి, శాలిని మెల్లమెల్లగా అందరిళ్లకు వెళ్లి ప్రతి పిల్లని పిల్లాడిని బడికి పిలుచుకొచ్చారు. గతంలో ముప్పై నలభై మంది విద్యార్థులున్న ఆ పాఠశాల పిల్లల సంఖ్య ఇప్పుడు ఎనభైకి చేరింది. పిల్లలను పిలుచుకురావడానికి వెళ్ళినప్పుడు ఇంటికి ఒకరో ఇద్దరో దగ్గు జ్వరాలతో బాధపడుతుండడం గమనించారు. రోడ్డు సౌకర్యం లేనందున ఆ తండాలకు ఏఎన్ఎం సరిగ్గా రాదు. పోస్ట్ మ్యాన్ ఎప్పుడో తప్ప రాడు. గ్రామానికి రావాల్సిన అధికారులు చాలా తప్పనిసరి అయితేనే వస్తారు. తన్వి, శాలిని మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి ఖమ్మం వెళ్లడం, కావలసిన కూరగాయలు, మందులు, బియ్యం, పప్పులు తెచ్చుకొని ఆ మర్నాడే మళ్లీ రావడం చేస్తున్నారు. దాదాపు ఊర్లో వాళ్లందరూ పరిచయమై అందరూ ఆప్యాయంగా పలకరిస్తున్నారు. పంతులమ్మలిద్దరూ ఊరి వాళ్ళందరినీ సంప్రదించి ఊరికి బస్సు వచ్చే ఏర్పాట్ల గురించి ప్రయత్నాలు మొదలుపెట్టారు. సర్పంచ్ని వెంట పెట్టుకుని ఆర్టీసీ డిపోకి వెళ్లి మేనేజర్తో ఆ ఊరి పరిస్థితి వివరించి తమకు బస్సు ఎంత అవసరమో వివరించారు. మీ తండాలకు బస్సు ఒక ఎండాకాలమే వస్తుందమ్మా, రోజు రావాలంటే ముందు మీరు ఆర్అండ్బి వాళ్లతోనో పంచాయతీ వాళ్లతోనో మాట్లాడి రోడ్డు వేయించుకోండి, అంతకు మించి ఏం చేయలేమమ్మా అన్నారు. దాంతో ఆర్అండ్బి వారిని కూడా కలిసి అభ్యర్థనలు ఇచ్చి వచ్చారు. పంచాయతీ సర్పంచులతో కూడా మాట్లాడారు. ఆ రోజు పిల్లలు శ్రద్ధగా పలకల మీద రాసుకుంటున్నారు. ఆ తండాలో ఉండే చిట్టెమ్మ వచ్చి ఏదో కష్టం సుఖం చెప్పుకుంటుంది. రోజు బడికి వచ్చి కాసేపు పంతులమ్మతో మాట్లాడి వెళ్లడం ఆమెకు అలవాటు. అంతలో ఓ నలభై ఐదేళ్ల వ్యక్తి బడిలోకి వచ్చాడు. అమ్మా, మీది ఖమ్మం అంట కదా, మా సీనయ్య మీకు తెలుసా? అక్కడ ఇంజనీరింగ్ చదువుతున్నాడు అన్నాడు. తెలీదు, అసలు మీరెవరు అన్నారు వాళ్ళు. నా పేరు రాజయ్యమ్మా, ఈ ఊరి రైతును. ఉన్న రెండెకరాలు పత్తి పంటేసిన. మా సీనయ్య చాలా మంచి పిల్లగాడు. వాడిని ఖమ్మంలో పెట్టి చదివిస్తున్నా. పిల్లగాడు ఓ రోజు సినిమాకెళ్ళొస్తుంటే పోలీసోళ్ళు పట్టుకున్నారమ్మా. మా పిల్లగాడు ఏం తప్పు చేయలే, వాడు మంచిగా చదువుకునే పిల్లగాడు. వాడేమైనా దొంగతనం చేస్తాడా, హత్యలు చేస్తాడా? ఎందుకు తీసుకుపోయినరో ఈ రోజు వరకు విడిచిపెట్టలే. మీరు వెళ్ళినప్పుడు కొంచెం చూసిరాండమ్మా. మా పిల్లగాడు ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటాడే తప్ప తప్పు చేసేటోడు కాదమ్మా. కొంచెం మీరు టానాకు పోయి ఎస్ఐ సార్కి చెప్పుండ్రమ్మా. రాజయ్య చెంపలపై నీరు జారిపోతుంది. సరే రాజయ్య, వెళ్ళి చూసొస్తారులే, నువ్వు ఇంటికెళ్ళు. ఇప్పుడు బడి జరుగుతుంది కదా, నువ్వు ఇట్లా రాకూడదు, నువ్వు ఇంక వెళ్ళు అంటూ బడి ఉడిచే కాశయ్య చెప్పాడు. తర్వాత కాశయ్య చిట్టెమ్మల మాటలను బట్టి కారణం లేకుండానే శ్రీనుని రిమాండ్లో ఉంచిన సంగతి తెలుసుకున్నారు. తన్వికి శాలినికి చెప్పలేని జాలేసింది.
ఆ తండాకు బయట ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు ఉండడం లేదు. తండా నుండి బయటపడాలన్నా, ఊరికి చేరాలన్నా పంతులమ్మలిద్దరికీ ఎంత కష్టంగా ఉందో పక్కన పెడితే తండాల వారి అవసరాలకు బస్సు ఎంత అవసరమో రోజురోజుకి అర్థమవుతున్నది ఇద్దరికీను. ఆ రోజు తన్వి, శాలిని పిల్లలకు పాఠం చెప్తున్నారు. కాశయ్య, ఇంకా చిట్టెమ్మ రాలేదేంటి అడిగారు. అంతలో ఊర్లో వాళ్లు ఉరుకులు పరుగులతో ఎవరినో చేతులపైన వేసుకుని వడివడిగా వెళ్లడం చూశారు. ఇంతలో ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు, చిట్టెమ్మ వాళ్ళు ఇవాళ పొలానికి మందు కొడుతున్నారు. చిట్టెమ్మ పనులలో ఉండగా జగ్గులో మిగిలి ఉన్న కాస్త పురుగుల మందును ఆమె మూడేళ్ల కొడుకు కిట్టిగాడు తాగేశాడు. అయ్యో, ఇప్పుడెలా? ఆందోళన పడసాగారు తన్వి, శాలిని. అలా చేతుల మీద వేసుకెళ్తూ నాలుగు కిలోమీటర్లు నడిచేదెప్పుడు, వాళ్ళు కిట్టిగాడిని డాక్టర్కు చూపించేదెప్పుడు అనుకుంటూ ఆందోళన పడ్డారు. అందరూ భయపడ్డంతా అయింది. దారి మధ్యలోనే కిట్టుగాడు చనిపోయాడు. చిట్టెమ్మ దుఃఖం చెప్పనలవి కాదు. తన్వి, శాలిని కదిలిపోయారు. నాలుగు రోజుల క్రితం యాదమ్మకు పురిటి నొప్పులు ఎక్కువైనాయి. ఊరిలోని మంత్రసాని వల్ల కాలేదు. బిడ్డ అడ్డం తిరిగింది. ఖమ్మంకి తీసుకెళ్లాలన్నారు. కాని ఊర్లో ఉన్న ఒక్క ట్రాక్టరు చేనుకు వెళ్లిపోయింది. ఆగ మేఘాల మీద ఊర్లో వాళ్లు చేనుకు పరిగెత్తుకెళ్లి ఆ రైతును బతిమాలి ట్రాక్టర్ తెచ్చి యాదమ్మను ఖమ్మం తీసుకెళ్లారు. దారంతా యాదమ్మ పడ్డ బాధ వర్ణనాతీతం. చాలా ప్రయత్నం మీద పెద్ద ఆపరేషన్ చేశాక యాదమ్మ బతికింది. కాని పుట్టిన బిడ్డ మాత్రం దక్కలేదు. ఆ మర్నాడు తన్వి, శాలిని ఊరి వాళ్లందర్నీ సర్పంచిని కలిశారు. యువకులను కూడదీసుకున్నారు. ఒకరోజు కూలి పని మానుకొని ఊరి వాళ్లంతా సహకరించారు. దారి పొడుగునా ఉన్న ముళ్ల పొదలను, చెట్లను నరికించారు. దారంతా చదును చేయించారు. మట్టి పోయించారు. ఊరి పెద్ద మనుషులను వెంటబెట్టుకుని ఆర్అండ్బి వాళ్ళ దగ్గరికి వెళ్లారు. ఈసారి ఊహించని రీతిలో ఆర్అండ్బి వారే మెటల్ రోడ్డు వేయటం మొదలుపెట్టారు. ఊరికి మంచి రోజులొచ్చాయని అందరూ సంతోషపడ్డారు. నాలుగు నెలల అనంతరం ఆర్టీసీ వారి ముందు నిలబడి తన్వి, శాలిని, ఊరి పెద్దలు బతిమాలి బామాలి అభ్యర్థనల మీద అభ్యర్థనలిచ్చి బస్సు గురించి పెద్ద ఒత్తిడే తీసుకొచ్చారు. మొత్తానికి ఆ పల్లెకు రోజు ఉదయం సాయంత్రం బస్సు వచ్చే ఏర్పాటు చేస్తామని ఆర్టీసీ వారు హామీ ఇచ్చారు. కానీ అన్నవారు నెలైనా ఆ ఊరికి బస్సు వేయలేదు. ఆ రోజు సర్పంచ్ గారి మేనకోడలికి ఫిట్స్ వచ్చాయి. ఆమె పరిస్థితి విషమంగా మారింది. ఆ సమయంలో బండి ఉన్న ఒకరిద్దరు కూడా ఊర్లో లేరు. తాళం చేతులు రోగి చేతిలో పెట్టి దేవుడికి ఒక దండం పెట్టి ఏడుస్తూ కూర్చున్నారు. ఆమెను వైద్యం కోసం తీసుకువెళ్ళనే లేదు. అందరూ దగ్గరికి వెళ్లి స్పృహ లేకుండా పడి ఉన్న ఆమెను చూస్తూ వెళ్తున్నారే తప్ప ఏమీ చేయలేక నిస్సహాయంగా మిగిలిపోయారు. ఆ సాయంత్రం ఆమె బ్రెయిన్ హ్యామరేజ్ తో చనిపోయింది. మరో దారుణం ఏమిటంటే అంగన్వాడికి పంపే ఉప్మా పిండిని రవాణా సౌకర్యం లేక మళ్లీ మళ్లీ తేలేరు కాబట్టి ఒకేసారి ఐదారు బస్తాలు వేస్తారు. అవి పురుగులు పట్టి పాడైపోయి దాన్ని బాగు చేసుకుంటూ వండుతారు. ఇక మధ్యాహ్న భోజనం సంగతి అంతే. వంట చేయడానికి ఒక గంట ముందు గోనె సంచులపై ముక్క పురుగులతో నిండి ఉన్న బియ్యాన్ని ఆరబోస్తారు. ఒక అరగంట వరకు ముక్క పురుగులన్నీ పాకుతూ పాకుతూ తొలగిపోయాక అప్పుడు ఆ బియ్యం బాగా కడిగి వండుతారు. ఆ ఊర్లో ఆరో తరగతి ముగించుకున్న పిల్లలందరూ కేవలం బస్సు సౌకర్యం లేకే పైకి చదవడం ఆపేసి పొలం పనుల్లో మునిగిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇక ఆడపిల్లలు కొందరిని చదివించాలని ఆసక్తి ఉన్నా పక్క ఊరికెళ్లి చదువుకునే ఆర్థిక శక్తి లేక చిన్న పిల్లలకే పెళ్లిళ్లు చేసేస్తున్నారు. తాము ఎన్ని ప్రయత్నాలు చేసినా ఊరికింకా బస్సు రాలేదు. ఒక రకమైన విరక్తితో ఉన్నారిద్దరు. ఆ రోజు శాలిని, తన్వి బడి పిల్లలకు భోజనం పెట్టించి తాము భోజనం చేస్తున్నారు. దూరంగా ఏదో వాహనం వస్తున్న శబ్దమైంది. చిన్నప్పుడు హెలికాప్టర్, విమానాల శబ్దాలు విని పరుగు పరుగున వీధిలోకి వచ్చి చూసిన రోజులు గుర్తుకొచ్చి నవ్వుకున్నారిద్దరు. ఊర్లోకి ఉద్యానవన శాఖ వారి మొక్కలు తెచ్చే లారీ వచ్చినా, అంగన్వాడికి పిండి బస్తాలొచ్చినా, లగేజ్ ఆటో వచ్చినా, పండిన పత్తి కొనటానికి దళారులు లారీ వేసుకొచ్చినా ఇళ్ల నుండి బయటికొచ్చి చూసే ఊరి జనంలో శాలిని, తన్వి చేరిపోయారు. బయట వాహనం దగ్గరవుతున్న శబ్దం, పిల్లల గోల మరింత ఎక్కువైంది. అంతలోనే పిల్లలు బస్సొచ్చింది బస్సొచ్చింది అని అరుస్తుంటే తన్వి, శాలిని సంతోషం పట్టలేక ఎంగిలి చేతులతోనే బయటికొచ్చారు. జీవితంలో మొట్టమొదటిసారి బస్సు చూస్తున్నంత ఆనందంగా దాని వంక చూస్తున్నారు. ఊరి జనమందరికీ బస్సు చూడగానే ప్రాణం లేచి వచ్చింది. తన్వి బస్సు డ్రైవర్కి, కండక్టర్కి టీ పెట్టి ఇచ్చింది. ఊరి వాళ్లంతా బస్సు చుట్టూ చేరారు. ఊరికి పండగ కళ వచ్చింది. వాళ్లంతా పరస్పరం అభినందించుకుంటూ గోలగోలగా మాట్లాడుకుంటున్నారు. ఆ రోజు సాయంత్రం అదే బస్సులో ఖమ్మం వెడుతుంటే పూలరథంపై ఊరేగుతున్నంత ఆనందపడ్డారు ఆ పంతులమ్మలిద్దరూ. అతి కొద్ది రోజుల్లోనే ఆ ఊరి పరిస్థితి మారిపోయింది. ఊరికి వార్తాపత్రికలు, మందులు, ఎరువులు సమయానికి వస్తున్నాయి. ఏఎన్ఎం, పోస్ట్ మ్యాన్ సకాలానికి రాగలుగుతున్నారు. ఇతర అధికారులు కూడా తరచూ వస్తున్నారు. బస్సు ఊరి వారికి ఊతమయ్యింది. అక్కడ పనిచేస్తున్న ఇతర అధికారులతో పాటు పంతులమ్మలకు కూడా స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చింది. ఇప్పుడు అందరూ చాలా నిశ్చింతగా బస్సుల్లో వెళ్ళొస్తున్నారు. శాలిని, తన్వి ప్రతి మూడు నాలుగు రోజులకు నడకతో పని లేకుండా ఖమ్మంలోని తమ ఇళ్లకు వెళ్లి బట్టలు, సామాన్లు, కూరగాయలు, మందులు కావలసినవన్నీ తెచ్చుకొని మళ్లీ తెల్లవారే హాయిగా బస్సులో రాగలుగుతున్నారు. తాము బస్సు దిగేసరికి ఊర్లో వాళ్లు కూరగాయలు, ధాన్యం బస్తాలు, పాల క్యాన్లు సిద్ధం చేసుకుని ఎదురొస్తూ ఉంటారు.
పిల్లలు ఎదురొచ్చి ఆగి ఉన్న బస్సు చుట్టూ చేరి తమ ప్రియతమ మిత్రునితో ఆడుకున్నంత ఆప్యాయంగా బస్సు చుట్టూ చేరి కాసేపు ఆడుకుంటారు. అది దుమ్ములేపుకుంటూ వెళ్లిపోతుంటే దాని వెనకే కాస్త దూరం పరుగులు తీస్తారు. వెంట వెంటనే కూరగాయలు, పాలు, పత్తి, కందులు, మిర్చి, ధాన్యం అన్నీ అమ్ముడైపోయి ఊరివారి పరిస్థితి కాస్త మెరుగుపడింది. పట్టణానికి పల్లెకి మధ్య బస్సు వారధయింది. బస్సు వారికి బంధువయ్యింది. ఆ రోజు మూడో శనివారం. క్లీన్ అండ్ గ్రీన్ లో భాగంగా పిల్లలందరితో బడి మొత్తం శుభ్రం చేయించారు పంతులమ్మలు. చక్కటి చార్ట్లు తయారు చేయించి గోడలు కంటించారు. అంతలో రామస్వామి అనే ఆ ఊరి రైతు అటుగా వచ్చాడు. అమ్మా, పక్క మండలంలో కాల్పులు జరిగాయి. పోలీసులకు మావోయిస్టులకి మధ్య గొడవ జరిగిందంట. ఆరుగురిని అక్కడక్కడే కాల్చేసేశారు. ఎలా వెళ్తారో జాగ్రత్తగా వెళ్ళండమ్మా, సిటీ అంతా చాలా గొడవలు గొడవలుగా ఉంది హెచ్చరించి వెళ్ళాడు. చేయగలిగేది ఏముంది? గుండె చిక్కబట్టుకుని బస్సులో బయలుదేరారు. బస్సు ఎప్పట్లాగే కూరగాయల బస్తాలతో జనంతోనూ నిండుగా ఉంది. తొందరగా పోని డ్రైవర్, మా పిల్లగాన్ని తీసుకురావాలి. పోలీసు వాళ్ళను బతిమాలుకొని జుల్మానా కట్టుకొని మా సీనయ్యని ఇంటికి తెచ్చుకుంటా. ఆడ చదువుకుంటే చదువుకుంటాడు, లేకుంటే ఎగసాయం చేసుకుంటాడు రాజయ్య అన్నాడు. ఊరి వాళ్లంతా ఒకరికొకరు వరుసలు పెట్టుకుని పిలుచుకుంటూ మేళమాడుకుంటున్నారు. బస్సు నిదానంగా బయలుదేరి రెండు గంటలు ప్రయాణించి ఖమ్మం ఊరి పొలిమేరలు దాటి ఊర్లోకి ప్రవేశించింది. అకస్మాత్తుగా కర్రలు బరిసెలు పట్టుకుని ఓ పాతిక మంది బస్సును ఆపేశారు. అందరూ దిగిపోండి, ముందు దిగిపోండి అంటూ హెచ్చరించారు. వాళ్ళ చేతుల్లో పెట్రోల్ టిన్నులు, అగ్గిపెట్టెలు. ఊరి జనం హాహాకారాలు చేస్తూ ఒకరి మీద ఒకరు పడుతూ భయం భయంగా దిగిపోయారు. విషయం అర్థమై తన్వి, శాలిని, ప్లీజ్ సార్, మా ఊరికి బస్సు చాలా అవసరం. అందరం ఎంతో పోరాడితే మా ఊరికి బస్సు వేశారు. వద్దు సార్, దీన్ని తగలపెట్టొద్దు ప్రాధేయపడ్డారు. ఇవి మన ఆస్తులయ్యా, వీటిని మనమే తగలబెట్టుకుంటే ఎట్లాగయ్యా, ఎంతమంది అవస్థపడతారు. వద్దయ్యా, తగలబెట్టుకుండ్రి, జర నా మాట వినుండ్రి, తగలబెట్టుకుండ్రి. ఊరి రైతు ఒకరు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు. తన్వి, శాలిని మరీ మరీ ప్రాధేయపడసాగారు. కంగారు కంగారుగా ఆందోళనగా వారికి అడ్డం పడి, వద్దండి, దయచేసి మీ బస్సునేం చేయకండి, ఈ బస్సు మాకందరికీ ఎంతో అవసరం అని వేడుకోసాగారు. ఇగో పంతులమ్మ, జరిగిందేదో మీకు తెలియదు. మా వాళ్లను నిర్దాక్షిణ్యంగా కాల్చేసిండ్రు. మేము ఊరుకుంటామా? మీరు ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ఆటో మాట్లాడుకుని ఇళ్ళకు పోండ్రి అరిచారు వాళ్ళు. ఆగండి ప్లీజ్, మా మాటలు వినండి, బస్సులు తగలబెట్టకండి.
తన్వి వారి వెంట పడుతూనే ఉంది. ఆమెను పక్కకు తోసి పెద్ద పెద్ద కర్రలు పట్టుకొని బస్సు అద్దాలు పగలకొడుతున్నారు ఇద్దరు. మరో వంక కొందరు పెట్రోల్ చల్లేశారు. చాలా మంది గుండెల చేతిలో పట్టుకొని దొరికిన వాహనాల్లో అప్పటికప్పుడే వెళ్లిపోయారు. విలేకరులు చుట్టుముట్టారు. జరుగుతున్న అకృత్యాన్ని అన్ని కోణాల్లో వచ్చి కెమెరామెన్లు చిత్రీకరిస్తున్నారు. తన్వి శాలినీలను చేయి పట్టి దూరంగా ఈడ్చికెళ్లారు ఒకరు. అందులో ఓ గాజు పెంకు విసురుగా తన్వి నుదుటిని తాకింది. రక్తం దారగా కారసాగింది. పడిపోతున్న తన్విని శాలిని పట్టుకుంది. కళ్ల ముందే బస్సు తగలబడిపోతుంటే రక్తంతో తడుస్తున్న కళ్లను తుడుచుకుంటూ నిస్సహాయంగా మిగిలిపోయింది తన్వి. ఆ పక్కనే బెంబేలెత్తిపోతూ నిల్చుండిపోయింది శాలిని. పంతులమ్మ, నా కొడుకు సినిమా చూసొస్తుంటే వాడేం నేరం చేసిండో చెప్పకుండానే వాణ్ణి పట్టుకొని టానాలేసి ఇయాల్టి దాకా విడిచిపెట్టలే. నా కొడుకేం చేసిండో ఇంతవరకు రుజువుగాలే. మరి ఇల్లంతా కళ్ల ముందే సర్కారు సొమ్ము తగలబెట్టుకుంటా చెయ్యరాని నేరం చేస్తున్నారు. ఇంతమంది విలేకరులు చూస్తున్నారు, కెమెరాలో తీస్తున్నారు. ఇంత పబ్లిక్ గా చేస్తున్న నేరానికి వీళ్ళని ఎందుకమ్మా ఉరిదీయరు? కోపంతో దుఃఖంతో రాజయ్య నిలువెల్లా వణికిపోతున్నాడు. వార్తల దాహంతో కెమెరాలు మైకులు అటువంక ఇటువంక తిరుగుతూనే ఉన్నాయి.